Friends, welcome back to my channel. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే టమాటా రసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇలా పోపు వేసుకొని పోపు వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకుని టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. టమాటాలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో రసం పొడి వేసుకోవాలండి. నేను ఇంట్లో చేసిన రసం పొడి వేసాను, మీకు ఏదైతే అది వేసుకోవచ్చు. పొడి వేసిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు రసం, కొంచెం వాటర్ వేసుకొని 5 మినిట్స్ మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న రసంలో కొంచెం కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్లో దింపేసుకోవడమే. ఫైనల్గా టమాటా రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా టమాటో రసం అయితే రెడీ అయిపోయిందండి. ఈజీ అండ్ సింపుల్గా చేసుకునే టమాటో రసం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Subscribe to Nandana Vaishnavi, the joy of life. Thank you.